100 ప్యూర్ నాటుకోడి పిల్లలు ఒక్కసారి ఇవ్వాలి అంటే ఎన్ని ఫీమేల్ కోళ్ళు కావాలో ఈ వీడియోలో చూద్దాం. 100 ఫీమేల్ కోళ్ళు ఉంటే 20 నుంచి 25 గుడ్లు రోజుకి వస్తాయి మ్యాక్సిమం గాను. ఇలా 100 కోళ్ళకి 100 పిల్లలు తీయాలి అంటే 120 నుంచి 140 గుడ్లు హ్యాచింగ్కి పెట్టాలి. ఇవి కలెక్ట్ చేయడానికి 6 నుంచి 7 రోజులు పడుతుంది 100 కోళ్ళ నుంచి. ఇలా చేస్తే వీక్లీ 100 పిల్లలు వస్తాయి ఎగ్ హ్యాచింగ్ చేయడం వల్ల. ఇలా ఒక 100 పిల్లలు డైలీ సప్లై చేయాలి అంటే మినిమం 600 నుంచి 700 బర్డ్స్ ఫీమేల్స్ అండ్ మేల్స్ ఉండాలి ఫామ్లో. సో మీరు నాటుకోడి పిల్లలు 100 కావాలి అనుకుంటే అవి ప్యూర్వి. ఈ క్యాలిక్యులేషన్ గుర్తు పెట్టుకొని బర్డ్స్ ఎన్ని ఉన్నాయో తెలుసుకొని చిక్స్ తెచ్చుకోండి.